సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మహేంద్రహిల్స్ కాలనీ వాసులతో బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. నా ఇరవై నాలుగేళ్ల చరిత్ర మీ కళ్ళ ముందే ఉంది. నలుగురు ముఖ్యమంత్రులతో కోట్లాడాను. నిన్ననో మొన్ననో నా పైన ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు. సందర్భం వచ్చినప్పుడు కుంభస్థలం మీద కొట్టే దమ్మున్నోడు కావాలి, గుర్తుపెట్టుకో. ఇప్పుడున్న ముఖ్యమంత్రితో కూడా కొట్లాడతాను. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే నీ సంగతి ఏంది బిడ్డ అని కొట్లాడే బాధ్యత నా మీద ఉందని భావిస్తున్నా. నేను మల్కాజ్గిరికి రావడం అదృష్టంగా భావిస్తున్నా. రాష్ట్రంలో చైతన్యం ఎక్కువ ఉన్న నియోజకవర్గం మల్కాజ్గిరి. ఇక్కడున్న ముఖ్యమంత్రి గతంలో ఇక్కడ ఎంపీగా గెలిచారు. కేసీఆర్ నన్ను డబ్బు, మద్యం కుట్రలతో ఓడించారు. నేను ప్రశ్నించే గొంతుకుని అవుతాను అంటే ఈ ప్రాంతం కాకపోయినా, ఈ ప్రజలతో పెద్ద సంబంధం లేకపోయినా ఆనాడు గెలిపించిన చరిత్ర మర్చిపోవద్దు. నేను వచ్చి ఇక్కడ ఎంపీగా నిలబడితే నా ఇంటి పక్కకు వచ్చి మీటింగ్ పెట్టి ఈటెల రాజేందర్కు మల్కాజ్గిరి ఏం సంబంధం అన్నాడు. నాలాంటోడు బతకడానికి రావచ్చు కాక ముఖ్యమంత్రి ఒక విషయం మర్చిపోయాడు. మల్కాజ్గిరి మొత్తం కూడా బతకనీకి వచ్చిన వారే.
అన్న మామ మామ ఇక్కడ ఇంకొంచెం వెనక్కి వెళ్దాం.
కొంచెం జరగండి సార్, కొంచెం జరగండి సార్. సార్ అక్కడ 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 స్టేజ్ దగ్గర
ఉన్నా ఉన్నా కొంచెం జర వెనకరానా?
ప్లీజ్ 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 కొంచెం. ప్రతి ఒక్కరు అక్కడ కలవాలి.
అన్న ఒకసారి ఇక్కడ చూడండి.